అలంకరించిన పెద్దలు, మేధావులు ప్రతి ఒక్కరు కూడా అనర్గళంగా శబ్దం ఎంత చక్కగా పలుకులు అద్భుతంగా ఉండే. అందుకనే ఉపాధ్యాయులు అన్న వాళ్ళు విషయ పరిజ్ఞానం కలిగిన వాళ్ళు అనేదానికి ఈ యొక్క వేదిక స్పష్టంగా కనబడుతుంది. నేను భారతదేశం భారతీయ రైల్వేల్లో ఉద్యోగం చేశాను. యాభై మూడు సంవత్సరాలు నేను ఆర్గనైజేషన్లోనే ఉన్నాను. భారతదేశంలో ఎన్ని డీజిల్ లోకో షెడ్లు, ఎలక్ట్రికల్ లోకో షెడ్లు, వ్యాగన్ వర్క్షాపులు, కోచింగు మొత్తం నేను సందర్శించిన వాడిని. మనకి భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఒక తెలుగువాడు కనబడతాడు. అది పెరంబూరు వర్క్షాప్లో కానీ చూసుకుంటే, అలాగనే బేసిన్ బ్రిడ్జ్ తమిళనాడులో, అలానే వెస్ట్ బెంగాల్ సంత్రాగాచి, ఖరగ్పూర్, బిలాస్పూర్, నాగ్పూర్, ఇలాగా ఏ ప్రాంతాల్లోకి వెళ్ళి చూసినా తెలుగువాడు అనేవాడు కనిపిస్తాడు. కానీ దురదృష్టం ఏంటంటే మన తెలుగు జాతిలో ఐక్యత లేదు. నేను ట్రేడ్ యూనియన్ చేసి చూసినప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఇతర రాష్ట్రాల వారు వస్తే వాళ్ళు ఐక్యంగా ఉంటారు. దురదృష్టవశాత్తు మన తెలుగు వాళ్ళు అది లేకపోవటానికి కారణం, ప్రధానమైన కారణం కులగజ్జి. ఇది ఎంతో ప్రతిభావంతులైన తెలుగు వాళ్లకు పెద్ద ఆటంకం అయింది. ఇది అమెరికాలో కూడా ఈ గజ్జిని పాకించేశారు. దీన్ని సుదీర్ఘంగా చేసి ఆలోచించి కొన్ని ప్ర ప్రదేశాల్లో అయితే తెలుగువారిని నమ్కారాం అంటారు. అంటే నమ్మక ద్రోహులు. ఎవరైతే వాళ్ళకు ఉపకారం చేస్తారో వాళ్ళకే అపకారం చేస్తారనే నానుడు మన తెలుగువారి మీద ఉంది. ఈ ఇవన్నీ నేను గ్రహించిన తర్వాత నేను రెండు వేల సంవత్సరంలో రిటైర్మెంట్ అయినప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాను.
మన భాషలో యాభై ఆరు అక్షరాలు ఉన్నాయి. ఏ పదాన్నైనా మనం అవలీలగా పలకగలం. ఛత్తీస్గఢ్లో ఉన్న తెలుగువాడు ఆ భాషను అనలంగా మాట్లాడతాడు. బెంగాల్లో ఉన్న తెలుగువాడు బెంగాలీ అసలు కనిపెట్టలేరు, ఇది బెంగాలీవాడా తెలుగువాడా అని. ఇంత నైపుణ్యం కలిగిన తెలుగు జాతిలో అనైక్యతకు కారణం ఏంటి అనేది ప్రధానంగా ఆలోచించి ఈ సమైక్య భారతి అనే సంస్థను స్థాపించి అనర్గళంగా కృషి చేస్తే ఇరవై ఐదు శాతం దీంట్లో విజయం పొందాను. ఇవాళ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం తమిళనాడులో చేస్తున్నారు, ఛత్తీస్గఢ్లో చేస్తున్నారు, బెంగాల్లో చేస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ఇన్ని జాగాలు ఎప్పుడు చేయని ఆంధ్ర యూనివర్సిటీ, పిఠాపురం రాజా కళాశాల, అలాగనే లయోలా కళాశాల, ఒకటేంటి అన్ని దగ్గర. అంటే ఒక మనిషి పట్టుదల పట్టి మనం ఇది సాధించగలము అని కృషి చేస్తే ఎవడైనా దాన్ని సాధిస్తాడు. దీన్ని దీటురాటిగా తీసుకొని సమైక్య భారత్ అంటే కేవలం తెలుగువారి కోసమే కాదు, భారతదేశంలో ఉన్న భారతీయులందరూ కూడా వారి వారి మాతృభాషను పరిరక్షించుకొని ఐక్యంగా ఉంటే ఈ జాతి ఒక ఐక్యంగా ఉంటుంది. ఉదాహరణకి చాలామంది ఏం చెప్తున్నారంటే ఇంగ్లీష్ చదివితే ఎక్కడికో వెళ్ళిపోతామని. మరి చూశారు కదా మొన్న అంత అమెరికా దేశంలోనే వాళ్ళ సరిహద్దుల్లోనూ కాపలాదారులు లేరు, మెక్సికో సిటీ నుంచి వెళ్ళిపోతున్నారు అమెరికాకి. మరి ప్రపంచంలో ఐదు వందల నాలుగు వందల కోట్ల మంది జనాభా అమెరికాలోకి వెళ్ళిపోయి ఉద్యోగాలు చేయగలరా? అలానే భారతదేశంలో నూట నలభై కోట్ల మంది అమెరికాకి వెళ్ళిపోగలరా? అలానే ఆంధ్ర ఉభయ ఆంధ్ర ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పది కోట్ల మంది వెళ్ళిపోగలరా? ఇంత పిచ్చి, ఇంత ఇది ఎవరు చేశారు? ఇది కొంతమంది స్వార్థపరులు తమ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం ఆంగ్ల భాషను నెత్తినెక్కించుకొని ఆంగ్ల భాష చదివితే ఏయో వచ్చేస్తాయని ఏం వచ్చేస్తున్నాయి? ఇవాళ భారతీయ సంస్కృతి, భారతీయ భాషలు, కుటుంబ వ్యవస్థ ఇంత బలహీనం అవటానికి కారణం ఏమండి? ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇలాంటి పరిస్థితి ఉందా? ఇవాళ కుటుంబ వ్యవస్థ ఏమైపోయింది? అన్న, తమ్ముడు, అక్క, చెల్లెలు ఇవన్నీ బాంధవ్యాలన్నీ కూడా ఇవాళ తెగిపోతున్నాయి. మరి దీన్ని అన్నిటి కాపాడేది ఏది? భాష, సంస్కృతి, కుటుంబ వ్యవస్థ. ఈ పాశ్చాత్య సంస్కృతిలో తల్లిదండ్రుల్ని అనాథాశ్రమంలో పంపిస్తారు. అలాంటిది ఇది కూడా ఇప్పుడు ఆ జబ్బు మనకు వచ్చేసింది. దీన్ని గ్రహించిన తర్వాత చాలామంది ఇప్పుడు మాతృభాష, సంస్కృతి, కుటుంబ వ్యవస్థను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేధావులు కూడా ముందుకు వస్తున్నారు. ఆంధ్ర యూనివర్సిటీలో, ఆంధ్ర విశ్వకళా పరిషత్తులో యాభై ఆరు కార్యక్రమాలు చేయటం జరిగింది. భవిష్యత్తులో ఇంకా అనేకమైన కార్యక్రమాలు చేస్తాము. ఎందుకంటే మాతృభాష దాని యొక్క ప్రాముఖ్యత నా ముందు ఎంతోమంది అనర్గళంగా చెప్పారు. ఇంకా ఆయన మల్లేశ్వరరావు గారు మహామేధావి, ఆయన కూడా వివరిస్తారు. కాబట్టి మన నేపథ్యం ఏంటి? కుటుంబం ఉంటేనే కదండి. కుటుంబం ఉంటేనే కుటుంబ వ్యవస్థ ఈరోజు సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఏర్పడింది. కొంతమంది యువతీ యువకులు నేను మీరు పెళ్ళిళ్ళే చేసుకోమనే దౌర్భాగ్య పరిస్థితికి వచ్చారంటే మరి మన సమాజం మనం ఎక్కడికి పోతున్నామని ప్రతి ఒక్కరు. మరొకటి, నేను అనేకమైన కళాశాలలోనూ విశ్వవిద్యాలయం చూశాను. మాతృశ్రీ ఓరియంటల్ కళాశాలలో ఉన్న క్రమశిక్షణ, ఆ యొక్క పట్టుదల, వీరు ఇలాంటి వాళ్ళు అన్ని విద్యా సంస్థల్లో ఉంటే తెలుగు జాతి యొక్క ఖ్యాతి ఖండాంతరాలకు పాకిపోతుంది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఆంధ్ర యూనివర్సిటీలో ఈ యొక్క తెలుగు భాషా దినోత్సవాన్ని అక్కడి నుంచి మొదలుపెట్టి మొత్తం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రతి కేంద్రంలోనూ కూడా మన భాష ఆవశ్యకత, మన తెలుగు జాతి ఐక్యత, మన కుటుంబ వ్యవస్థ పరిరక్షణ, మన సంస్కృతి, వీటి కోసం కృషి చేస్తామని ఆశిస్తూ మీ ముందు సెలవు తీసుకున్నాను.